హాయ్ అండి, welcome back to my channel Chaithus World. ఇది వచ్చేసి saturday_vlog. ఈరోజు మండే ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే, Saturday and Sunday hubby and పిల్లలు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు వెళ్ళరు కాబట్టి ఇంకా నాకు ఆ టూ డేస్ బయటికి వెళ్ళడం, ఇంట్లో పనులు ఎక్కువగా ఉండటం వల్ల నాకు ఎడిటింగ్ చేయడం కుదరలేదు. కాబట్టి నేను మండే అనేది పోస్ట్ చేస్తున్నా. ఇది ఈ వ్లాగ్ వచ్చేసి సెవెన్ టు ట్వెల్వ్ వరకు అనమాట. ఎందుకంటే సాటర్డే మాకు ఎవరు లేవరు, ఆ రోజు పనులు కొంచెం లేట్గా చేసుకున్నా పర్లేదు అనేసి డైలీ ఉరుకులు పరుగులతోటే సరిపోతుంది కాబట్టి ఈరోజు సెవెన్కి లేస్తా అనమాట. ఇలా లేచి బయటకు వచ్చి వెదర్ అనేది ఎంజాయ్ చేస్తూ మీకు గుడ్ మార్నింగ్ చెప్తున్నా. నేను లేట్గా లేచినంత మాత్రాన పనులన్నీ అయిపోవు కదా, ఇంకా పనులన్నీ చేసేసుకోవాలి. అవి నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. చూడండి, ఇల్లు ఊడ్చడం అయితే స్టార్ట్ చేసిన. మా పిల్లలు ఇంకా హబ్బీ టెన్ వరకు లెగుస్తారు. వాళ్ళు లేచే వరకు వంట అన్ని ఇల్లు హౌస్ క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకా హౌస్ మొత్తం ఊడ్చేసుకున్నా, ఇంకా బయట కూడా ఊడ్చేస్తున్నా. నేను బయట ఊడుస్తున్నప్పుడు చెప్పులు చెప్పులు స్టాండ్ పైన కనిపిస్తున్నాయి కదా, అవి మేము పైకి కిందికి వెళ్తున్నప్పుడు వేసుకోవడానికి నేను అక్కడే ఉంచమని మా అమ్మకి డైలీ చెప్తుంటా. కానీ తను వినదు. అలా చేతులతో తీసిన కిందడం అంటే చాలా చిరాకు వస్తుంది అనమాట. అసలే ఓసిడి పర్సన్ నేను. హబ్బీ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అతని షూజు, పిల్లల షూజు అన్నీ ఎప్పటికప్పుడు నేను లోపల పెట్టేస్తూనే ఉంటాను. చెప్పుల స్టాండ్లో ఏవి కూడా నేను బయట ఉంచను. ఎందుకంటే మాకు ఇక్కడ నైట్ టైంలో నిద్రపోతే అవి కుక్కలు గేట్ దూకేసి వచ్చి ఆ చెప్పులు కూడా తీసుకెళ్ళిపోతున్నాయి. అందుకోసం అయితే అవన్నీ నేను లోపలనే పెట్టేస్తూ ఉంటా. ఇవి మాత్రం కిందికి టెర్రస్ పైకి అలా వెళ్తున్నప్పుడు వేసుకోవడానికి ఇక్కడే ఉంచమ్మా, అవి పోతే పోతే ఉంటే ఉంటే కానీ అవి చెప్పులు చేతులతో తీసుకొని మనకి కింద వేసుకోవాలంటే చాలా చిరాకుందని అమ్మకి చెప్పినా కూడా వినదనమాట. అవి ఎక్కడ పోతాయో అని పైన జాగ్రత్తగా పెట్టేస్తూ ఉంటుంది. ఇంకా అమ్మ అయితే సిక్స్కి లేచి మోటార్ వేసుకోవడం, రెంటర్స్ ఉంటారు కదా అందరికీ వాటర్ సప్లై కోసం, ఇంకా తను బ్రష్ చేసుకొని హాట్ వాటర్ తాగి తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది. నేనైతే లేచి ఇవంతా క్లీన్ చేసుకుంటా. అమ్మకైతే ఊడ్చే పని, ఈ దులిపే పని, ఇంకా హౌస్ తుడిచే పని అవైతే పెట్టాను. గిన్నెలు మాత్రం నాకు వీలైనప్పుడు నేను కడుగుతుంటా, అమ్మకు వీలైనప్పుడు అమ్మ కడుగుతూ ఉంటుంది అనమాట. ఇలా పనులు మేమిద్దరం కలిసి చేసుకుంటూ ఉంటాం. కానీ మా అమ్మకైతే ఎక్కువ పని చెప్పొద్దు అని నేను డిసైడ్ అయిపోతాను అనమాట. ఇలా నేను ఇల్లు ఊడ్చిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని ప్రతీది కూడా నేను ఇట్లా మళ్ళీ చిన్న సన్న డస్ట్ ఉంటుంది కదా అదంతా పోయేలాగా తుడుస్తూ ఉంటాను అనమాట. ఈ పనులన్నీ చూసి చూసి మా వారికి విసుకొచ్చేసి ఒక పనామని పెట్టుకోవచ్చు కదా అని ఎన్నో టైమ్స్ అన్నారు. కానీ నాకు అసలు నచ్చదండి. నేను హౌస్ వైఫ్ని, నేను ఇంట్లో ఖాళీ కూర్చొని ఆ పనామని పెట్టుకొని ఆ ఒళ్ళు అంతా పెంచుకొని మళ్ళీ అది తగ్గడానికి ఎక్సర్సైజులు చేసి వాకింగులు చేసి టైం అంతా వేస్ట్ చేసుకొని అమ్మో నా వల్ల కాదండి. ఇలా సఫర్ అయ్యే లేడీస్ని నేను చాలా వరకు చూస్తున్నాను. అలాంటి బాడీ అయితే నేను తెచ్చుకోలేను. అలా మేడ్ని పెట్టుకొని నేను వేస్ట్ చేసుకోలేను టైం అనేసి నా ఒపీనియన్ అనమాట. ఇంకా నా ఓసిడీ ప్రాబ్లం వల్ల పిల్లలు హబ్బీ చాలా సఫర్ అవుతూ ఉంటారు. నాకు బెడ్షీట్స్ చాలా నీట్గా ఉండాలి, ఎప్పుడు చెదిరిపోకూడదు, ఇంకా డస్ట్ కనిపించకూడదు అని చేసుకుంటూ ఉంటాను. దానివల్ల వాళ్ళు చాలా <laughs> సఫర్ అవుతూ ఉంటారు. ఆ డస్ట్ అంతా తుడుస్తుంటే మీకు కూడా నవ్వొస్తుందేమో మా వారిలాగా, ఏదో ఒకటి పగలు కొట్టేస్తావు నువ్వు అని నవ్వుతూ ఉంటారు. కానీ ఆ సన్న డస్ట్ అంతా ఇలా తుడుచుకుంటేనే హౌస్ నీట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను వీక్లీ వన్స్ కూడా మళ్ళీ డీప్ క్లీనింగ్ పెట్టుకుంటాను, అట్లయితేనే ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ నేను కమ్మలు ఎందుకు చూపిస్తున్నా అంటే అమ్మ మార్నింగ్ చాలా భయపడింది, ఇక్కడే పడిపోయింది అనమాట స్క్రూ. ఇంకేంటంటే ఇది చెవులోకి గాలి వెళ్లకుండా కట్టుకుంటుంటుంది, ఇదేమో స్వెటర్ వేసుకుంది అనమాట. చైతూ ఇది పోయింది అని అనిపించింది నేను పని చేసుకుంటూ ఉంటే. ఇంకా వచ్చి చూస్తే ఆ స్క్రూ అమ్మ కాళ్ళ దగ్గరే పడింది కాబట్టి అమ్మ ఇది మెల్లగా విప్పు ఇక్కడే ఉంటాయని చెప్తే తను తీసింది. అమ్మయ్య దొరికిపోయినాయి అనమాట. అన్నీ అందులోనే ఉన్నాయి. అంటే ఆ మాటీలు కమ్మ అవన్నీ ఉన్నాయి, ఇంకా ఏది కూడా పోలేదు. ఈ రోజు అయితే సొరకాయ చపాతి మాకైతే చాలా ఇష్టం, మా పిల్లలకైతే అసలు ఇష్టం లేని ఫుడ్ అనమాట. కాకపోతే వెజిటేబుల్స్ అన్నీ తినాలి అంటాను కాబట్టి ఈరోజు ఇష్టం లేని ఫుడ్ వాళ్ళు బలవంతంగా తినాలన్నమాట. నేనైతే బ్రష్ చేస్తున్నా. నేను ఆ పేస్ట్లు ఎందుకు చూపిస్తున్నా అంటే నా కోసం స్పెషల్గా కోల్గేట్ తెప్పించుకుంటా. మా నాన్న ఉన్నప్పుడు, నేను చిన్న ఉన్నప్పుడు అదే వాడేదనమాట. అదే బ్రాండ్ నాకు ఇప్పటికీ ఇష్టం. మా అమ్మ, నేను, మా నాన్న అదే యూజ్ చేసేవాళ్ళం. చిన్నప్పుడు నేను ఆ కోల్గేట్ పేస్ట్ తినేదాన్ని కూడా. మా పిల్లలది, హబ్బీది వాళ్ళదేమో క్లోజప్ అనమాట. నా కోసం స్పెషల్గా కోల్గేట్ పేస్ట్ అనేది తెప్పించుకుంటా. ఎప్పటికీ కూడా నాకు అదే బ్రాండ్ ఇష్టం. నాకేంటో కొన్నట్లు అనిపిస్తే మీకు కూడా అంతేనా? చపాతీ చేద్దామని బాక్స్ ఓపెన్ చేస్తే పిండి అయిపోయింది. మా వారికి చెప్పాను ఆర్డర్ పెట్టవా అనేసి. తనైతే ఆర్డర్ పెడుతున్నారు. ఇందాక డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూర్చొని మొబైల్ చూస్తున్నారు కదా, అప్పుడు ఆర్డర్ పెడుతున్నారు అనమాట. వాళ్ళకి సొరకాయ, బీరకాయ, ఇంకా ఇలాంటివి, దోసకాయ ఇలాంటివి చేసినప్పుడు ఎగ్ కర్రీ, పప్పు అలా కావాలి అని అంటూ ఉంటారు. ఎప్పుడు ఇంతవరకు అలా చేసి ఉండేదాన్ని. కాకపోతే ఈ మధ్య అన్ని తినాలి అని నేనే బలవంతంగా వాళ్ళు తినకపోయినా నా చేతితో వాళ్ళకి తినిపిస్తున్నాను. తప్పదు తినాల్సిందే అని అయితే నేను కండిషన్ పెడుతున్నాను అనమాట. ఇంకా తింటున్నారు. ఎన్ని పనులున్నా ఎంత బిజీ ఉన్నా హాట్ వాటర్ మాత్రం పక్కా అండి. నేను బ్రష్ చేసుకున్నా, మా వారు కూడా బ్రష్ చేసుకున్నారు. ఇంతకుముందు నేను ప్రీవియస్ వీడియోస్లో ఒక పౌడర్ గురించి చెప్పాను కదా, అది మిక్స్ చేస్తున్నాను. బెల్లీ ఫ్యాట్ రాకుండా ఉండడమే కాకుండా హెల్త్ కూడా చాలా మంచిది. ఈ వాటర్ మేము తాగిన తర్వాత టూ గ్లాసెస్ నార్మల్ వాటర్ కూడా తాగిన తర్వాత కాఫీ కానీ టీ కానీ తీసుకుంటాం. ఇక్కడ మా అమ్మకైతే కాఫీ కలిపేస్తున్నా. అమ్మ అయితే ఇదేం కలుపుకోదండి, నార్మల్గా వేడి నీళ్ళు చేసుకొని తాగుతుంది. ఇక్కడైతే నేను మా వారికి కాఫీ కూడా కలిపేస్తున్నాను. ఒక్కో రోజు కాఫీ తాగాలనిపిస్తే కాఫీ కలుపుతా, లేదంటే టీ అంటే టీ అనమాట. ఈ రోజైతే కాఫీ తీసుకుంటున్నాం. అమ్మ అయితే నాకు కూరగాయలు కట్ చేయడంలో చాలా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ మేము చూపించేది ఏంటంటే కత్తిపీట, అది మా నాన్నమ్మదనమాట. అది అమ్మని కూరగాయలు కట్ చేయమంటే దాంతోటే కట్ చేస్తుంది. నాకైతే రాదు, నేనైతే నైఫ్ తోటే కట్ చేస్తా. కాకపోతే అది యాంటిక్ పీస్ అనుకోండి, ఎవరిళ్ళలో చాలా తక్కువగా ఉంటుంది, ఉంటే విలేజ్లలో ఏమైనా ఉంటుంది అనుకుంటా. మీరు కూడా ఎక్కువగా చూడరు కాబట్టి ఆ కత్తిపీటని మీకు చూపించిన అనమాట. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఎప్పుడో ఆర్డర్ పెడితే చాలా లేట్గా వచ్చిండు, ఎందుకు ఇంత లేట్ అయిందని తను అడుగుతున్నారనమాట. ఇప్పుడు చపాతీ పిండి ఇంత లేట్గా వచ్చింది, ఇంకా చకచక చేసేయాలి. స్ప్రౌట్స్ నేనైతే ఎప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేయను, తను ఇలా ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారు. మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ నేను సొరకాయ అమ్మ కట్ చేసింది కదా, నేనైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. గీజర్ వేసి ఉంచాను, పిల్లలు లేచి బ్రష్ చేసుకొని అలాగే స్నానాలు కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. సొరకాయ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అనమాట. చూడండి నేను చెప్తా. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకోవాలి. తప్పకుండా స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. ఆ తర్వాత తగినంత ఆయిల్ వేసుకొని జీరా వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసేసుకొని అటు ఇటు కలిపేసి మాకు నచ్చినట్లుగా మేము ముక్కలు కట్ చేసేసుకున్నాం మీడియం సైజ్లో ఆ సొరకాయవి. మీరు కావాలంటే చిన్నగా లేదంటే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. అప్పుడైతే మూత పెట్టేసుకోవాలి. నేనైతే కరివేపాకు మర్చిపోయినా, మీరైతే మర్చిపోకండి. ఆయిల్లో వేస్తేనే బాగుంటుంది.
ఈ సొరకాయ కర్రీలో పచ్చిమిర్చి కారం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.
కాకపోతే కొంచెమే మిక్సీ పట్టింది ఉంది, మళ్ళీ నాకు మిక్సీ పట్టలేక ఇంకొంచెం మిర్చి పౌడర్ వేసాను అనమాట. మీరు కావాలంటే మొత్తం మిర్చి పచ్చిమిర్చి కారం వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసేసి అటు ఇటు కలుపుకొని ఒకేసారి చేసుకుంటాను.
చపాతీలు అయితే నేను అన్నీ మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడైతే కిచెన్లో చేస్తున్నాను, కానీ ఈవినింగ్ టైంలో అయితే టీవీ చూస్తూ టీవీ దగ్గర అన్ని చపాతీలు ఒకేసారి వత్తేసుకొని తర్వాత కాల్చుకుంటాను అనమాట. అలా నేను అన్ని చేసుకొని ఇంకా మళ్ళీ కర్రీ అవుతుంది, మళ్ళీ చపాతీలు చేయాలి కదా స్టవ్ మీద అనేసి నేను వెళ్ళిపోతే మా అమ్మ హెల్ప్ చేస్తుంది. ఎప్పుడైనా సొరకాయ కర్రీలో కానీ పొట్లకాయ కర్రీలో కానీ ఇలా పాలు వేసి చేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే చెప్పాలనిపించి చెప్పాను. ఇలా మిల్క్ వేసి మనం ఈ కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
సొరకాయ పప్పు కర్రీ కూడా చాలా బాగుంటుందండి. అసలు ఇలాంటి కర్రీలో ఎలాంటి మసాలాలు ఉండవు, చాలా హెల్దీ. ఇప్పుడు అంతా అయిపోయింది కదా, కొత్తిమీర లాస్ట్లో వేసేసుకొని చూడండి కంప్లీట్. చాలా చిరాకు తెప్పించే వంటలు నాకు ఈ చపాతీ మెయిన్ అండి. నాకైతే అస్సలు నా వల్ల కాదు. నాలాగే చాలామంది ఉండుంటారు. ఈ పిండి కలుపుకోవడం ఒక టాస్క్ అయితే, ఇవి చేయడం ఇంకా పెద్ద టాస్క్. ఈ పొగొస్తుంటుంది, చాలా లేట్గా అయిపోతుంటుంది అనమాట. నాకైతే నార్మల్ డేస్లో మార్నింగ్ టైంలో అస్సలు కుదరదు. దోశ, ఇడ్లీ, వడ, బోండా ఇవన్నీ చేసుకుంటా, కానీ ఈ చపాతీ అంటే అస్సలు నా వల్ల కాదు ఎక్కువ. అందుకే నేను ఈవినింగ్ టైమ్స్లో పెట్టుకుంటా. పిల్లలు హబ్బీ వచ్చే టైమ్స్కి నేను టీవీలో ఏదో ప్రోగ్రామ్ పెట్టుకొని మా అమ్మ నేను మాట్లాడుతూ అమ్మ హెల్ప్తో చేస్తూ ఉంటా. అన్నీ ఒకేసారి చేసిన తర్వాత ఇలా తీసుకొచ్చి కాల్చుతా అనమాట. ఇదనమాట నా చపాతీ స్టోరీ కంప్లీట్ అయిపోయింది. ఇదేంటి అంటే సొరకాయ పొట్టు కర్రీ అండి. మా నాన్నమ్మకి చాలా ఇష్టమైన కర్రీ. మా నాన్నమ్మ అంటే నాకు చాలా ఇష్టం. అందుకే నేను వీడియోస్లో ఎక్కువ నాన్నమ్మ గురించి చెప్తుంటాను. ఎందుకు నా నాన్నమ్మ సోదని మీరు అనుకోకండి. నాకు చాలా ఇష్టం అంటే మా నాన్నమ్మ అనమాట. తనకి ఇష్టమైన కర్రీ ఇది. అట్లనే మా అమ్మ కూడా చాలా ఇష్టమైపోయింది. ఆ పొట్టు తీసుకొని మంచిగా ఫస్ట్ కట్ చేసే ముందు నీట్గా కడుక్కొని ఆ పొట్టు ఇలా గీరిన తర్వాత ఇలా కర్రీ తనకు ఒక్కదానికే చేసిస్తాను అనమాట. ఒకవేళ నేను మా అమ్మ తినాలి అనుకుంటే ఇందులో ఎగ్ కూడా వేసుకోవచ్చు, ఎగ్ కూడా వేస్తాను అనమాట. ఈ రోజు అయితే మా అమ్మకు ఒక్కదానికి చపాతీలో పెట్టుకొని తింటదంట. చాలా ఇష్టమైన కర్రీ, అందుకే మీకు చెప్తున్నా. కావాలంటే చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఎగ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పెద్ద బాబు ఫ్రెష్ అప్ అయిపోయాడు, చిన్న బాబు అవుతున్నాడు. వీళ్ళ బెడ్రూమ్ చూడండి ఎట్లుందో. అందుకే పాపలు అమ్మాయిలు ఉండాలి అంటారండి. నాకే కనుక ఒక పాప ఉంటే బెడ్షీట్ ఫోల్డ్ చేసి మంచిగా బెడ్షీట్ నీట్గా వేసి ఉండేది కదా. ఇంకా మంచిగా నా పెద్ద బాబు రెడీ అయిపోయి మంచిగా గేమ్ ఆడుకుంటున్నాడు. వీళ్ళు నిద్ర లేవకముందే అన్ని రూమ్లు క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇది ఇట్లా ఉందన్నమాట. అన్ని పనులు చెప్పాలి, మీరు చాలా గారాబం చేస్తారు మీ పిల్లల్ని అని కొందరు అంటూ ఉంటారు. కానీ నా పిల్లలకి అన్ని పనులు వచ్చండి. నాకు కూడా ఒకప్పుడు చిన్నప్పుడు మా అమ్మ ఏ పనులు చెప్పలేదు, చాలా గారాబం చేసేది. కానీ నాకు మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఎవరూ నేర్పించలేదు, నాకు అన్ని పనులు రాలేదా. అలాగే నా పిల్లలు కూడా మ్యాగీ చేసుకుంటారు, నేను లేకపోతే మిల్క్ వేడి చేసుకుంటారు, ఇంకా ఆమ్లెట్ చేసుకుంటారు, ఇంకా అన్ని నీట్గా పెట్టుకుంటారు. నా అలవాట్లే వాళ్ళకు కూడా వస్తున్నాయి అనమాట. నేను చెప్పాలి చేయాలి అని ఏం లేదండి, మనం చెప్తేనే కాదు, అది చెయ్యాలి అని అనుకుంటే ఎలా ఉన్నా చేసుకుంటారు అని నా ఒపీనియన్ అనమాట.
మా వారు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఏదో ఆఫీస్ వర్క్ ఉందని చేసుకుంటున్నారు. టైం వచ్చేసి టెన్ అవుతుంది. మా పిల్లలకి ఇప్పుడు మిల్క్ కలిపియాలి, వాళ్ళకి బూస్ట్ వేసి కలిపిచ్చేస్తున్నా. అక్షరాభ్యాసం చేయించి టూ అండ్ హాఫ్ ఇయర్స్కి స్కూల్కి పంపించామంటే ఇంకా కష్టాలు అయితే స్టార్ట్ అండి పిల్లలకి. ఇంకా ఇంట్లో కూడా ఈ పనులు చేయ ఆ పనులు చేయని అయితే నేను చెప్పలేను. ఇంకా ఎవరి ఒపీనియన్ అది కదండి, నాకైతే ఇట్లనే అనిపిస్తుంది. నేను చిన్నప్పుడు కూడా నా పిల్లలకి నర్సరీ నుంచి టెన్త్ వరకు నేనే ట్యూషన్ చెప్పుకునేదాన్ని. నా నా ఫ్రెండ్స్ నాకు తెలిసిన వాళ్ళేమో వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపించి ఈవినింగ్ తీసుకొచ్చి స్నాక్స్ పెట్టేసి మళ్ళీ ట్యూషన్కి పంపించి నైట్ ఎయిట్ థర్టీకి తీసుకొస్తే వాళ్ళు ఎంత పెయిన్ ఫీల్ అయ్యే వాళ్ళు నాకైతే అర్థమయ్యేదనమాట. నేనైతే నా పిల్లలకి ఎప్పుడు అట్లా చేయలేదు. ఎందుకంటే నా పిల్లలకి మంచిగా స్కూల్కి పంపించి ఈవినింగ్ వాళ్ళు వచ్చే వరకు ఏదో ఒక స్నాక్స్ నేనే రెడీ చేసుకొని వాళ్ళ స్కూల్ నుంచి తీసుకొచ్చి వాళ్ళు ఫ్రెష్ అప్ చేయించి వాళ్ళకి స్నాక్స్ పెట్టి డోరో మ్యాన్ ఇంకా పోగో కార్టూన్ అలా పెట్టి వాళ్ళు కాసేపు రిలాక్స్ అయిన తర్వాత నేనే ట్యూషన్ చెప్పుకునేదాన్ని. నర్సరీ నుంచి కూడా నేను టెన్త్ వరకు నేనే నా పిల్లలకి హ్యాపీగా చెప్పుకున్నాను. నా పిల్లలు కూడా నేను చెప్పినట్లు విని వాళ్ళకైతే ఎప్పుడు మంచి మార్క్స్ వచ్చేవి, ఎప్పుడు క్లాస్ ఫస్ట్ వచ్చేవాళ్ళు. నేనైతే నా పిల్లల్ని అలా చూసుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లో పనులు అంటారా, ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు చెప్తూ ఉంటారు, ఇంకా రిలేటివ్స్ కూడా చెప్తూ ఉంటారు, నువ్వు చాలా గారాబం చేస్తావు, ఇట్లా చేయొద్దు, వాళ్ళు ఇది చేసుకోరు అది చేసుకోరు అని. అట్లా ఏం కాదు, ఎవరికి చేయాలనిపిస్తే వాళ్ళు చేసుకుంటారని అయితే నా ఒపీనియన్. ఎందుకంటే నేనే దానికి ఎగ్జాంపుల్. నాకు మా అమ్మ చాలా గారాబంగా, నాకంటే నా పిల్లల కంటే నేను ఇంకా చాలా గారాబంగా పెరిగాను. కానీ నాకు ఎవరు ఏ పనులు చెప్పలేదు, నాకు రాలేదా అనేది నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ అన్ని పనులు అయిపోయిన తర్వాత సాటర్డే రోజు చాలా నీట్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత మా వారికి కూడా వర్క్ అయిపోయిన తర్వాత తను కూడా వచ్చి విభూదితో అభిషేకం అయితే చేసుకున్నాడు అనమాట శివయ్యకి. ఆ శివయ్య దయ వల్ల నా పిల్లలకి ఎలాంటి కష్టం నా దగ్గర ఉన్నంత వరకు నేను పెట్టొద్దు అనేసి నేను అనుకుంటాను. అందరు కూడా ఇట్లనే ఉంటే మంచిది అని అయితే నాకు అనిపిస్తుంది. నేనైతే మంచిగానే ఆలోచిస్తున్నా అనుకుంటాను. కొందరు పిల్లలు లేజీగా ఉంటుండొచ్చు, తల్లిదండ్రుల దగ్గర ఈ పనులు చెప్పలేదు ఆ పనులు చెప్పలేదు, వాళ్ళు అట్లే మొండిగా తయారయ్యే పిల్లలు కూడా ఉన్నారేమో. కాకపోతే నా పిల్లలు అట్లా కాదు కాబట్టి నేను గారాబంగానే చూసుకుంటాను అనేసి నేను అనుకుంటాను అనమాట. నిజంగా పిల్లలు కూడా కొందరు చాలా మారం చేసే వాళ్ళు కూడా ఉంటారు. నేను అందరూ కరెక్ట్ అని అయితే చెప్పను. ఏదైనా తప్పుగా ఉంటే సారీ అండి. నా పిల్లల బిహేవియర్ని బట్టి నేను మా చేసుకుంటాను కాబట్టి ఇట్లా నాకైతే ఏది కష్టం అనిపించదు. నా భర్తకి, నా పిల్లలకి, లాస్ట్కి మా అమ్మకి చేసే పనిలో నాకు చాలా హ్యాపీనెస్ ఉంది. ఇలా హౌస్ వైఫ్లా ఉంటూ ఇలా ఇంట్లో అన్ని ప్లానింగ్స్ చేసుకుంటూ చాలా నీట్గా నా పిల్లలకి నా భర్తకి అన్ని టైంకి అందిస్తూ వాళ్ళని చక్కగా చూసుకోవడంలో ఉన్న ఆనందం నాకు ఇంకెక్కడ కూడా దొరకదనమాట. బయటికి వెళ్ళి ఇది చేయాలి అది చేయాలి జాబ్ చేయాలి జాబ్ చేయలేకపోయానే అనే ఫీలింగ్ కూడా నాకు లేదండి. ఇంకా లాస్ట్కి నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. చాలా లేట్ అయిపోయింది, కానీ పూజ అయిపోయిన తర్వాత ఇలా కూర్చొని తినడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇదేనండి సాటర్డే సెవెన్ టు ట్వెల్వ్ వరకు ఈ వ్లాగ్ అనమాట. ఇందులో నాకు నచ్చిన విషయాలు, నా మనసుకి అనిపించిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇందులో టాపిక్ నా పిల్లల గురించి చెప్పిన అనమాట. ఇక తిన్న తర్వాత దోశ పిండి గ్రైండర్లో వేసేసుకొని టెర్రస్ పైకి వెళ్ళాలి. ఆ దోశ పిండి కూడా సండే రోజు కాదండి, మండే కోసం. అది పులిసిన తర్వాత ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి మండేకి యూజ్ చేసుకోవడానికి అనమాట. ఇంకా మండే నుంచి ఫ్రైడే వరకు బ్రేక్ఫాస్ట్లు తప్పకుండా మా ఇంట్లో ఉండాల్సిందే. సాటర్డే సండేనే అంతగా బ్రేక్ఫాస్ట్ చేయను, ఎందుకంటే లేట్గా లేస్తారు కాబట్టి డైరెక్ట్ లంచ్ అనమాట. ఇంకా నేను ఈ గ్రైండర్ వేసుకున్న తర్వాత టెర్రస్ పైకి వెళ్ళేసి నేను శివకోటి ఎండ కూర్చొని రాస్తాను కాసేపు. నేను శివకోటి స్టార్ట్ చేశాను అనమాట. టైం వచ్చేసి క్వార్టర్ టు ట్వెల్వ్ అయింది కదా. ఇంకా పైకి వెళ్ళేసి నేను తలస్నానం చేసిన కాబట్టి చాలా కూల్గా ఉంది కాబట్టి నాకు అస్సలు ఇంటి ముందు ఎండ రాదనమాట. పైకి వెళ్తేనే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా మా అమ్మ కూడా వస్తుందన్నమాట, తను దేవుడి కోసం ఒత్తులు చేసుకుంటూ ఎండ కూర్చుంటుంది. ఇలా అనమాట ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు ఈ వ్లాగ్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నన్ను ఎంకరేజ్ చేస్తుంటే ఇంకా మంచి మంచి వ్లాగ్స్ షేర్ చేస్తూ ఉంటాను.